Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
Mahadeva శ్రీమాత్రే నమః. Welcome to our channel. మీ జన్మరాశి ప్రకారంగా ఏలినాటి శని, అష్టమ శని వస్తే ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఉంటవి, వ్యవహారిక నామం ప్రకారంగా వస్తే ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఉంటవి అంటే, ఫలానా రమేషు అతని పేరు, మరి అతని యొక్క జన్మజాతకం ప్రకారంగా మేషరాశి అయితే మరి మేషరాశికి సంబంధించినటువంటి ఫలితాలు ఉంటాయా, మరి రమేష్ అనేటువంటి వ్యక్తికి సంబంధించినటువంటి పేరు రీత్యా ఉండేటువంటివి ఉంటావా, ఏ రకంగా ఉంటుంది అనేటువంటిది తప్పకుండా తెలుసుకోవాలి. ఎందుకంటే నాది జాతకం ప్రకారంగా మేషరాశి అనుకుందాం, లేదా వృషభ రాశి అనుకుందాం. మీ వ్యవహారిక నామం వేరైతే మీకు జరిగేటువంటి మైనస్లు ప్లస్లు ఏమిటి? అదేవిధంగా ఏడవ తారీఖు రాబోయే రాహుగ్రస్త చంద్రగ్రహణము తొమ్మిది యాభై ఆరు పిఎంకు మొదలైనటువంటి ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణము ఏడవ తారీఖు, మరి ఎనిమిదవ తారీఖు ఒకటి ఇరవై ఆరు వరకు కలదు. మధ్యలో పదకొండు ముప్పై తొమ్మిది పదకొండు నలభై మధ్యకాలంగా ఉంటుంది. మరి ఏ రాశుల వారు ఈ గ్రహణాన్ని వీక్షిస్తే విశేషమైన ఫలితం ఉంటుంది? ఎందుకంటే ఆ రోజు పౌర్ణమి ఏడవ తారీఖు. మరి ఇట్టి రోజు మనము ఎవరైతే ఈ చంద్రగ్రహాన్ని వీక్షించడం ద్వారా అమ్మవారికి సంబంధించినటువంటి పూర్తి ఫలితము కానీ పూర్తి అనుగ్రహము ఏ రాశుల వారికి కలదు అనేటువంటి ఆసక్తికరమైనటువంటి విషయాలకై తప్పకుండా ఈ వీడియో పూర్తి వరకు చూసే ప్రయత్నం చేయండి. మరి తులారాశి వారికి ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణము వల్ల ఏర్పడేటువంటి శుభ అశుభ ఫలాలు కావచ్చును. అదేవిధంగా సెప్టెంబర్ నెలలో వీరి ప్రిడిక్షన్ ఏ విధంగా ఉండబోతోంది అనేటువంటి విషయాలను చూసుకుందాం. ముందుగా తులారాశి వారికి కొంత పంచమ భావము కనుక ఇది మనకు సంతానాన్ని ఇచ్చేటువంటి స్థానము, మన అభివృద్ధిని సూచించేటువంటి స్థానము, మన చదువును సూచించేటువంటి స్థానము కనుక పరీక్షలు కావచ్చును, సంతానము కావచ్చును, ఆరోగ్యము కావచ్చును, ప్రేమ అనురాగాలు కావచ్చును, అదేవిధంగా పూర్వ పుణ్యము కావచ్చును, గతంలో మనం చేసుకున్నటువంటి పూర్వ పుణ్యాలు. ఇట్టి విషయాలకై కొంత ఏదో ఒక విషయం మిమ్మల్ని కలత పెట్టే పరిస్థితి కలదు. ఆగస్టులో కానీ సెప్టెంబర్లో కానీ, గడిచిన ఆగస్టులో కానీ ఈ సెప్టెంబర్లో కానీ కొంత జాగ్రత్తగా ఉండాలి అని చెప్పకనే చెప్పడం జరుగుతుంది ఎవరైతే తులారాశి వారు. అదేవిధంగా వివాహ ప్రయత్నాలు కొంత ఫలించే పరిస్థితులు, దీంతో పాటుగా పిల్లలు చెడు మార్గం వైపు వెళ్ళారు అని కానీ, తులారాశికి సంబంధించినటువంటి పిల్లలు కొంత చెప్పిన మాట వినకపోవడం కానీ, వారికి ఏమైనా ఆరోగ్య సమస్యలు రావడం కానీ ఇలాంటివి జరిగేటువంటి పరిస్థితులు ఉన్నవి. కనుక ఎవరైతే తులారాశి వారు ఉన్నారో జాగ్రత్త అని చెప్తున్నాను. పోటీ పరీక్షలున్నా కొంత వాయిదా వేసుకోండి. ఇంకా ఏమైతే ఉన్నాయో అవి కొంచెం చూసుకోండి. ఈ సెప్టెంబర్ నెల మాత్రము కొంత మైనస్ వాతావరణం ఉన్నది. ఇందులో ఒక ప్లస్ అవుతుంది. ఎవరిదైతే రా అక్షరము కాకుండా రా అక్షరముతో రాజేషు, రాకేషు, రమేషు ఇలాంటి పేర్లతో, రజిత ఇలాంటి పేర్లతో ఉండకుండా వీరిది తులారాశి అయితే, అంటే వ్యవహారిక నామం ప్రకారంగా వారి పేరు పెట్టకుండా వేరే ఏదైనా పేరు పెడితే మాత్రము కొంత పర్వాలేదు అనేటువంటి పరిస్థితి, సంతానం అయ్యే పరిస్థితి ఉంటుంది. సో అది బాగా గమనించుకోండి. అదేవిధంగా ఇట్టి తులారాశి వారికి మరి కొంతమేర మనకు అనూహ్యమైనటువంటి నష్టాలు, అనూహ్యం అంటేనే ఊహించని పరిణామాలు ఏమైనా జరగచ్చును. అదేవిధంగా చిన్న చిన్న తగాదాలు కూడా కావచ్చును. కొంత స్త్రీ విషయాలలో జాగ్రత్త వహించడము ఎంతో అవసరము అని చెప్పడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా మనస్సు అనేటువంటిది ఒక వద్ద నిశ్చలంగా ఉండకుండా చంచలంగా మారేటువంటి సందర్భము, అధికంగా శ్రమిస్తే కానీ పర్వాలేదు ఈ వ్యక్తి అంటారు. కొందరు ఏం పని చేయకుండానే అబ్బో అతనికి ఏంది అంటూ ఉంటారు. అంటే పేరు ప్రఖ్యాతలు మీరు ఎక్కువగా కష్టపడాల్సినటువంటి మాసము సెప్టెంబర్ నెల అని చెప్పడం జరుగుతుంది. ఇక మరొక విషయం ఏమిటి అంటే కొంత ధన నష్టము, అది ఈ రకంగా ఆ రకంగా అని కాదు, ఏదో రకంగా ధన నష్టము, జాగ్రత్త. కొంత మానసికంగా ఆందోళన, ఉన్నట్టుండి శరీరము బలహీనంగా తయారవడము, ఏదో ఒక తెలవని భయము, కడుపుకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఏదైనా కానీ, అది కడుపు నొప్ప, గర్భసంచికి సంబంధించిందా, లేదా కన్సీవ్ అవ్వడమా, కన్సీవ్ అయి మిస్క్యారీ అవ్వడమా, కడుపుపై ఏమైనా మచ్చలు మచ్చలుగా అవ్వడమా, లేదా ఎలర్జీ లాంటిది అవ్వడమా, స్కిన్ రిలేటెడ్ ఇలాంటివి కూడా మనకు సెప్టెంబర్ నెలలో ఉన్నవి. సో చాలా జాగ్రత్త. దీంతో పాటుగా అనవసరమైనటువంటి ప్రయాణాలు, అదేవిధంగా ప్రాణాపాయ సూచన కూడా ఉన్నది, జాగ్రత్త. సమీప బంధు నష్టము, అదేవిధంగా కొంతమేర ఇందాక చెప్పా కడుపుకు సంబంధించిందని, ఏ రకంగా చూసినా అదే వస్తుంది. ధన నాశనము, డబ్బు ఏమైనా ఆన్లైన్లో కానీ ఎవరైనా నమ్మి ఇవ్వడం కానీ ఇలాంటి సందర్భాలలో జాగ్రత్త సుమ, ఇదైతే గమనించుకోండి. ఏడవ తారీఖు రోజు ఈ యొక్క రాహుగ్రస్త చంద్రగ్రహణము తొమ్మిది యాభై ఆరు నుండి ఒకటి ఇరవై ఆరు వరకు ఉంది. తప్పకుండా తులారాశి వారు లక్ష్మీదేవికి సంబంధించినటువంటి ఆరాధన చేయాలి. ఓం శ్రీం మహాలక్ష్మీ నమః, ఓం శ్రీం మహాలక్ష్మీ నమః అనే మంత్రాన్ని పారాయణం చేసుకోవడము ఎంతో శుభాలను తెచ్చిపెట్టే పరిస్థితి ఉంది. ఇక అదేవిధంగా ఏడవ తారీఖు రోజు ఇదే రోజు రాత్రి తొమ్మిది యాభై ఆరుకు తొమ్మిది యాభై ఆరు నుండి ఒకటిన్నర రెండు గంటల వరకు కూడా మెలకువగా ఉంటూ కాశీ క్షేత్రంలో విశేషమైనటువంటి జపాలు హోమాలు నిర్వహించే పరిస్థితి ఉంది మన ఆధ్వర్యంలో. కనుక వారి వారి రాశుల ప్రకారంగా వారి వారి నక్షత్రాల ప్రకారంగా అవి తీసుకొని చేయడం జరుగుతుంది. కనుక ఎవరికైనా ఆసక్తి కలిగినటువంటి వారు తప్పకుండా కింద కనబడేటువంటి నెంబర్ని సంప్రదించండి. మరొక మాట, ఎవరైతే ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణం రోజు చేయించుకునేటువంటి పూజలు కానీ జపాలు కానీ ఈ రోజు చేసినటువంటిది ఒక వన్ ఇయర్ పాటు మనకు రక్షగా ఉంటుంది. ఇది గమనించుకోండి. All the best.